హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే ముత్తాతమ్మల కాలం నాటి రెసిపీ అనమాట. ఇప్పుడైతే ఎవ్వరు చేసుకోవట్లేదు. అప్పట్లో శుక్రవారాలు చేసేటప్పుడు మనము ఉపవాసం చేస్తాం కదా, శుక్రవారాలు అప్పుడు ఉపవాసం చేసినప్పుడు ఒక పొద్దు ఇడిచి ఈవినింగ్ టిఫిన్ లాగా ఇలా చేసుకొని తినేవాళ్ళంట. ఈ రెసిపీ అయితే రెండు మూడు రోజులు కాదు, నాలుగైదు రోజులైనా సరే పాడవకుండా అలానే ఉంటుంది. ఇప్పుడు రెసిపీ ఏంటో చూసేద్దాం. దానికోసము ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను నేను. దాన్ని మంచిగా ఇలాగా కొబ్బరి కూరలాగా కోరేసుకోవాలి. ఇలా కోరుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీలో వేయకండి, గ్రేటర్తోనన్నా గ్రేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకోవాలి. ఈ బియ్యం రవ్వ బయటనే తీసుకున్నాను నేను. ఇది చాలా బాగుంది, మనకి లావుగా లేకుండా మన లావు ఉప్మా రవ్వ ఉంటుంది కదా అలా ఉంది, కరెక్ట్గా ఉందన్నమాట. ఒక కప్పు తీసుకొని ఇలాగా ఒక వేరే బౌల్లో వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో హాట్ వాటర్ పోసాను అనమాట. కొంచెం నానాలనేసి హాట్ వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని వాటర్ ఏమన్నా ఉంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసి వంపేసేయండి, లేదు అంటే ఉంచేసేయండి. వాటర్ అయితే లేకుండా చూసుకోండి. ఒక కప్పు నేను రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం వేసానండి. ఈ బెల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం చిటికెడంతా ఉప్పు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కొబ్బరి కూర ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఆర్గానిక్ బెల్లం కాబట్టి అంత స్వీట్నెస్ ఉండదు. ఈ రెసిపీ కూడా ఓవర్ స్వీట్ ఉండదు అనమాట, మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది. మీకు స్వీట్ కావాలంటే స్వీట్ ఎక్కువ ఉన్న బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి కూర కూడా వేసి కలుపుకున్న తర్వాత మీరు ఇడ్లీ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా మినప్ప రుబ్బైనా వేసుకోవచ్చు, లేదా దోసపిండి అయినా వేసుకోవచ్చు. నేను దోసపిండి వేసాను బైండింగ్ కోసమని. దోసపిండి వేసి ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇలాంటి పెనం ఒకటి తీసుకోవాలి. లావుగా ఉండాలి పెనం, పలసగా ఉంటే మాత్రం ఉడకదు, మాడిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా దాంట్లో వేసేసుకోవాలి. చాలా లావుగా వేస్తాం కాబట్టి ఉడకాలి కాబట్టి మందపాటి పెనం తీసుకొని ఇలా వేసుకుని స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ సరిపోతుందండి. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే చాలు. మనకి ఏమన్నా పిండి అతుక్కుంటుంది అంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోండి, లేదు అంటే తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా మాడుతుందనమాట, ఏం పర్వాలేదు, మాడింది తీసేసుకోవచ్చు. మనకి ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. రెడ్గా కాలింది అయితే తింటే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ. దీనికైతే మందపాటి పెనం ఉండాలండి, లేకపోతే మాత్రం చేసుకోకూడదు, ఎందుకంటే ఆ రెసిపీ మొత్తం పాడైపోతుంది, ఉడకదు. అందుకోసమని ఇలా మంచిగా ఎర్రగా కాలితేనే దీని టేస్ట్ ఉంటుంది.